Nellore జిల్లా పొదలకూరు మండలంలోని నల్లబాలెం బత్తులపల్లి అటవీ ప్రాంతంలో రహస్యంగా నిర్వహిస్తున్న కోడిపందాల స్థావరంపై పొదలకూరు పోలీసులు సోమవారం సాయంత్రం మెరుపు దాడి జరిపారు. అసాంఘిక కార్యకలాపాలపై పొదలకూరు పోలీసులు నిఘా పెంచారు. బత్తులపల్లి అటవీ ప్రాంతంలో కోడిపందాలు నిర్వహిస్తున్నారన్న సమాచారం మేరకు ఎస్ఐ మహమ్మద్ హనీఫ్ తన సిబ్బందితో కలిసి దాడులు జరిపారు. కోడిపందాలు ఆడుతున్న 12 మందిని అదుపులోకి తీసుకుని వారి నుంచి 3 కోళ్లు, 8 బైక్లు, 2 ఆటోలు, 12,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. వీరిపై గేమింగ్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు.
మారుతి.
ఈరోజు పొదలకూరు మండలంలోని నల్లపాలెం, బత్తులపల్లి పరిసర ప్రాంతాల్లోని అడవి ప్రాంతంలో కాక్ ఫైట్ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఫారెస్ట్లో కోడి పందాలు నిర్వహిస్తున్నారనే సమాచారం మేరకు నేను నా సిబ్బందితో పాటు వెళ్ళి అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో 12 మందిని పట్టుకోవడం జరిగింది. అట్లాగే వారి వద్ద ఉన్న 3 కోడి పుంజులు, 12,000 రూపాయల క్యాష్, 8 బైకులు, అట్లాగే 2 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వారందరి మీద ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. గేమింగ్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకు పంపిస్తాము. ఎవరు కూడా ఇట్లాంటి కాక్ ఫైట్స్ కానివ్వండి, కోడి పందాలు, తర్వాత ఈ పేకాట కానివ్వండి, ఎవరు కూడా వాటి జోలికి పోకూడదు, వ్యసనాలకు పోవద్దు. ఈ పేకాట కానివ్వండి, కోడి పందాలు కానివ్వండి, వీటి వల్ల డబ్బులు పోగొట్టుకొని అప్పులు చేసి మళ్ళీ మళ్ళీ ఆడి కోడి పందాలు కానీ పేకాట కానీ వ్యసనంగా మారిపోయి ఇంట్లో వస్తువులు, వాల్యుబుల్స్, బంగారు నగలు, ఆడవాళ్ళ నగలు అమ్ముకొని చాలామంది అప్పుల బాధపడి అప్పులు కట్టలేక సూసైడ్ చేసుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతున్న నేపథ్యంలో మేము స్ట్రిక్ట్గా కోడి పందాలు కానీ పేకాట కానీ ఆడొద్దని చెప్పి ఆడుతున్న వారిపైన రైడ్స్ కండక్ట్ చేసి చట్టపరంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలా దయచేసి ఎవరు కూడా వీటి జోలికి పోవద్దు. ఎవరైనా ఆడితే కనుక, ఇట్లా గ్రామాల్లో ఆడుతుంటే కనుక వారిపైన సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. Thank you.